రోజులు గడిచే కొద్దీ పాస్టర్ ప్రవీణ్ కుమార్ పగడాల మరణం చుట్టూ అనుమానాలు బలపడుతూ ఉన్నాయి. పోలీసులు రిలీజ్ చేసే సీసీటీవీ ఫుటేజీల దగ్గర నుంచి, వాళ్ళు రిలీజ్ చేసే ఫోటోల దగ్గర నుండి క్రైస్తవ సంఘాలనే కాకుండా చాలామంది న్యూట్రల్ పీపుల్ కూడా ఈ మరణం చుట్టూ చాలా అనుమానాలు లేవనెత్తుతున్నారు. అనుమానాలు నివృత్తి చేయాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది. సిఐడితో నిష్పక్షపాతంగా విచారణ జరిపించాలనే డిమాండ్లు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. అండ్ ఈరోజు పాస్టర్లందరూ కలిపి రాష్ట్ర వ్యాప్తంగా రాజమండ్రిలో ఒక నిరసన కార్యక్రమానికి పిలుపిచ్చారు. ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశారు. రౌండ్ టేబుల్ సమావేశం రాష్ట్ర వ్యాప్తంగా శాంతి ర్యాలీలకు పిలిపించారు. ఈరోజు పాస్టర్ ప్రవీణ్ భుజాల మీద కట్టెతో కొట్టినట్లు చాలా క్లియర్గా గాయాలు కనిపిస్తున్నాయని చెప్పి ఫోటోలు విడుదల చేస్తూ ఉన్నారు. పెదాల మీద కోసినట్లు కొట్టినట్లు గాయాలు విడుదల చేస్తూ ఉన్నారు. ఆయన బండి మీద వెళ్తూ ఉన్నదాన్ని అవి కూడా రకరకాల అనుమానాలు. అసలు యాక్సిడెంట్ అయితే ఇలా అయినా ఇలా ఉండనే ఉండదు అని చాలామంది నిపుణుల వ్యాఖ్యలను కూడా చాలామంది నెట్టింట ఉటంకిస్తూ ఉన్నారు. పోలీసులు సంయమనం పాటించండి అంటూ ఉన్నందుకు చాలా రకాలుగా సంయమనం పాటిస్తూ ఉన్న మరికొందరు తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులే క్రైస్తవ ముసుగులో దీన్ని యాక్సిడెంట్గానే చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అటువంటి వాళ్ళను ఆపండి అని చెప్పి క్రైస్తవ సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఇదేమీ ప్రభుత్వానికి సంబంధించిన విషయం కాదు. ఇక్కడ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం కూడా ఏమీ లేదు. దాన్ని ఆ విధంగా చిత్రీకరించాల్సిన అవసరం ఎవరికీ లేదు. నిజంగానే దీని వెనక ఏవైనా కనుక గూడు పుటాని ఉంటే, కుట్రలు ఉంటే, ఇంకేమైనా కనుక అందరూ అనుమానిస్తూ ఉన్నట్టు కనుక హత్య అని ఉంటే అటువంటి హంతకులను శిక్షించాలి అని చెప్పి డిమాండ్ చేయడం తప్ప, ఒకవైపు పోలీసులు సంయమనం పాటించండి అని చెబుతూ ఉంటే మరికొందరు ఇది యాక్సిడెంటే అని చెప్పి ఎందుకంత గట్టిగా వీడియోలు చేస్తూ ఉన్నారు, గట్టిగా ప్రచారం చేస్తూ ఉన్నారు అని విమర్శలు కూడా గట్టిగానే వినిపిస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా ప్రవీణ్ పగడాల మరణం చుట్టూ ఉన్నటువంటి ప్రతి అనుమానాన్ని పోలీసులు నివృత్తి చేయాలి. సమాజం నుంచి వినిపిస్తున్నటువంటి ప్రతి ప్రశ్నకు పోలీసులు సమాధానం చెప్పాలి. అప్పటి వరకు సంయమనం పాటించాల్సిందే. అనుమానాలు నివృత్తి చేయకుండా సంయమనం పాటించమంటే అది ఎంతో కాలం అణిచైతే పెట్టలేరు కదా.